గురువుకి పంగనామాలు ఒక చక్కని ఆదర్శవంతమైనటువంటి కథ. నేటి కాలంలో విద్యార్థులు గురువు పట్ల ఎంత అనుచితంగా ప్రవర్తిస్తున్నారు అనే అంశాన్ని తీసుకొని దీన్ని రూపొందించారు. గురువుకి పంగనామాలు కథ. రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. రామాపురం అనే ఊరిలో ఒక ఆదర్శ విద్యాలయం ఉంది. అది ఎంతటి ఆదర్శ పాఠశాల అంటే అందులో పనిచేసే ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది అందరూ ఒక నియమంతో, నిబద్ధతతో ఎంతో నిజాయితీగా పనిచేసేవారు. విద్యార్థుల పట్ల ఎంతో ప్రేమతో, ఆప్యాయత, అనురాగాలతో సొంత బిడ్డల వలె భావించేవారు. వారు ఏ చిన్న తప్పు చేసినా వాళ్ళని కొట్టక తిట్టక శుతిమెత్తగా మందలించి మరలా ఆ తప్పు పునరావృతం కాకుండా చూసేవారు. విద్యార్థులకు కూడా గురువుల పట్ల ఎంతో మర్యాద, గౌరవభావం ఉండేవి. ఎప్పుడైనా ఏ విద్యార్థి అయినా స్కూల్కి రాకపోతే వారి ఇంటికి మనిషిని పంపి వివరాలు కనుక్కొని ఏదైనా ఇబ్బంది, కష్టం కలిగితే వారి వంతు సాయం తక్షణం అందించి ఆదుకునేంత గొప్ప మనసున్నవారు ఆ పాఠశాల ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది. ఆ స్కూల్లో రామారావు మాస్టారు పనిచేసేవారు. ఆయన తెలుగు పండితులు. తెలుగు అంటే మక్కువ ఎక్కువ. ఆయన పిల్లలకి సులువుగా అర్థమయ్యే విధంగా అనేక ప్రయోగాలు చేసి భాషను అతి సరళంగా, సులువుగా బోధించి వారికి తెలుగు పట్ల ఇష్టాన్ని పెంచేవారు. ఆయన ఏ విద్యార్థిని ఎప్పుడూ కేకవేయటం కానీ కొట్టడం కానీ చేసేవారు కాదు. ఎంత పెద్ద సమస్య వచ్చినా తెలివిగా, సులువుగా పరిష్కరించేవారు. అందరికీ రామారావు గారంటే గౌరవం, ప్రేమ, అభిమానం. పిల్లలకి కూడా ఆయన అంటే ఎంతో ఇష్టం. ఆయన ఆ విధంగా పిల్లల పట్ల మసలుకునేవారు. ఆయన 3 సార్లు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గవర్నమెంట్ వారి ద్వారా పొందారు. ఆయన కించిత్ కూడా దానికి గర్వించలేదు సరికదా, ఇంకా ఎంతో వినయంగా, ఇంకా ఎంతో కష్టపడుతూ తన పని తాను చేసుకొని పోయేవారు. అందరికీ ఆదర్శంగా నిలిచారు ఆయన. ఇలా ఉండగా ఈ కాలంలో ఎంత మంచి ఉన్నా ఎక్కడో ఒకచోట కాస్త చెడు కూడా ఉంటుంది. మనందరికీ తెలుసు. 10 మంది మంచివారిలో ఒక చీడపురుగు లాంటి ఒక వ్యక్తి ఉంటాడు. వారిని సమాజం వేలెత్తి చూపిస్తూనే ఉంటుంది. అయినా వారు మారరు సరికదా, మరింత ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. అలాగే ఆ విద్యాలయంలో కూడా కొంత చెడ్డదారిలో నడిచే విద్యార్థి ఒకడు ఉన్నాడు. వాడి పేరు రాంబాబు. వాడికి చదువు సున్నా, ప్రవర్తన సున్నా, మర్యాద సున్నా. అంతెందుకు, వాడు అసలు మనిషే పెద్ద గుండు సున్నా. వాడు చదవడు, పక్క వారిని చదవనివ్వడు. ఆ విద్యాలయంలో అది పెద్ద చీడపురుగు రాంబాబే. ఆ విషయం అందరికీ తెలుసు. ఉపాధ్యాయులంటే వాడికి మర్యాద లేదు, తోటి పిల్లలంటే ఇష్టం లేదు. వాడిని ఎన్నోసార్లు మందలించారు, మంచిగా చెప్పి చూశారు. కానీ వాడు మారలేదు సరికదా, చెప్పిన వారినే హేళన చేసేవాడు. వారికి బాగా కోపం తెప్పించే విధంగా ప్రవర్తించేవాడు. వీటికి తోడు పక్కన నలుగురు వెధవలు, వారిది ఇదే దారి. రామారావు గారు చాలా సున్నితమైన మనస్కులు. పిల్లలన్న తర్వాత అల్లరి చేయడం సహజం కదా అని భావించేంత విశాల హృదయం ఉన్న ఆదర్శ ఉపాధ్యాయులు వారు. రాంబాబు వాడి స్నేహితులు ఎన్ని అకృత్యాలు చేసినా ఆయన వారిని సున్నితంగానే మందలించేవారు తప్ప కనీసం గట్టిగా అరిచినా దాఖలాలు కూడా లేవు. దీనిని ఆసరాగా తీసుకొని ఈ వెధవలు దేవుడు లాంటి ఆయన్నే అవమానకరంగా మాట్లాడటం, మర్యాద లేకుండా సమాధానం ఇవ్వటం జరుగుతూ ఉండేది. కానీ తోటి టీచర్స్ మాత్రం వాళ్ళని అవకాశం వచ్చినప్పుడల్లా కొట్టేవారు, క్లాసు బయట నిల్చోబెట్టేవారు. ఇళ్లకు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వారి ముందే వాళ్ళని మందలించేవారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్కడే వాళ్ళని చితక్కొట్టేవారు. కానీ ఫలితం శూన్యం. కానీ ఆ వెధవులు ఇంకా మొరటుగా మారారు, ఇంకా రాటు తేలిపోయారు. తోటి పిల్లల్ని అల్లరి చేయటం, వాళ్ళ పుస్తకాలు వస్తువులు దొంగిలించడం, బయట అమ్మేసుకోవడం లాంటి వెధవ పనులన్నీ చేసేవారు. ఆడపిల్లల్ని కూడా వదిలేవారు కాదు, వాళ్ళని కూడా అల్లరి చేసేవారు. చివరకు వారి చేతే దెబ్బలు తినేవారు. స్కూలు మొత్తం వారిని దొంగలుగా, పోకిరీలుగా, ఆకతాయిలుగా వేలెత్తి చూపినా కూడా వారికి చీము నెత్తురు లేదు. వాటిని అసలు పట్టించుకునేవారే కాదు. ఇక చూడండి వాళ్ళ ప్రవర్తన ఎంత హీనాతి హీనంగా, హేయంగా ఉందో. ఉపాధ్యాయులు జాలి తలచి 10వ తరగతి పరీక్షల కోసం ఎంతో శ్రమపడి పిల్లల్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి అందరినీ చదివిస్తుంటే ఈ వెధవలు మాత్రం చదవకుండా గురువులనే వేలెత్తి చూపిస్తూ, అర్థం పర్థం లేని ప్రశ్నలు వేస్తూ, అడగకూడని ప్రశ్నలన్నీ అడుగుతూ వారి సహనాన్ని పరీక్షించేవారు. కానీ పాపం ఉపాధ్యాయులు ఏమైనా చేస్తే వీరి భవిష్యత్తు నాశనం అవుతుందని భావించి ఓర్పుతో, నిగ్రహంతో ముందుకు వెళ్ళేవారు. పరీక్షల సమయం దగ్గరకు వస్తోంది. అందరూ బాగా కష్టపడి చదువుతూ ఉంటే వీరు మాత్రం కాపీలు ఎలా పెట్టాలి, స్లిప్పులు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ దాయాలి, పక్కవాడి పేపర్లో ఎలా కాపీ కొట్టాలి అని దొంగ ఎత్తులు వేస్తూ కూర్చునేవాళ్ళు. ఒక్కోసారి వీడి గ్యాంగ్ టీచర్స్ రూమ్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు తయారు చేసి పెట్టుకున్న, వాళ్ళు వ్రాసి పెట్టుకున్న మోడల్ పేపర్స్ దొంగతనంగా ఎత్తుకొచ్చి అందరికీ ఆ ప్రశ్నలు లీక్ చేసేవారు. పాపం టీచర్స్కి ఈ విషయం తెలియక వీళ్ళు బాగా చదువుతున్నారని ఆనందించేవారు. ఇలా చాలాసార్లు వీళ్ళు ఈ విధంగా మోడల్ పేపర్స్ని, స్లిప్ టెస్ట్ పేపర్స్ని, ఆఖరికి ప్రీ పబ్లిక్ పేపర్స్ని కూడా ఈ విధంగానే దొంగతనం చేస్తూ వచ్చారు. అందరికీ ఈ విధంగానే పేపర్స్ లీక్ చేసేవారు. వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తీసుకునేవారు. పాపం సరిగా చదవని వెధవలు డబ్బులు ఇచ్చి ఆ పేపర్లు కొనుక్కొని అవే బట్టి కొట్టేవారు.
ఆ నోటా ఈ నోటా ఈ విషయం మొత్తం ప్రిన్సిపాల్ గారికి తెలిసింది. ఎలాగంటే ఒకడు అతని తండ్రి జేబులోంచి 100 రూపాయల నోటు కాజేశాడు. అతని తండ్రి 4 దెబ్బలు కొట్టేసరికి పేపర్లు కొనడానికి అని చెప్పేశాడు. అతని తండ్రికి అనుమానం వచ్చి మిగిలిన వారిని అడిగేసరికి అందరూ ఈ విధంగానే డబ్బులు ఇచ్చి పేపర్లు ప్రశ్నలు కొంటున్నారని తెలిసి తిన్నగా ప్రిన్సిపాల్ గారికి ఫిర్యాదు చేశాడు. ఆయన విషయం తెలిసి ఆశ్చర్యపోయి హుటాహుటిన టీచర్స్ అందరినీ సమావేశపరిచి విషయం చెప్పి ఇంత జరుగుతూ ఉంటే మీరందరూ ఏం చేస్తున్నారని గట్టిగా అరిచి ఆవేశంతో ఇలా మరలా పునరావృతమైతే అందరికీ 2 నెలల జీతం కోత విధిస్తాను, జాగ్రత్త అని హెచ్చరించి పంపివేశారు. కానీ ఆయన మనసులో వేదన తగ్గలేదు. ఎంతో ఆదర్శంగా ఈ విద్యాలయాన్ని నడుపుతున్నాను, ఈ విధంగా ఎలా జరిగింది అని వాకపు చేస్తే రాంబాబు అనే కుర్రాడు ఆకతాయి వేషాలు వేస్తూ గ్యాంగ్ని ఒకటి తయారు చేసి వాళ్ళు చదవక పక్కవారిని చదవనివ్వక అందరినీ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ క్లాస్ మొత్తానికి ఒక చీడ పురుగులాగా తయారయ్యాడు. ఎవరైనా వాడి గ్యాంగ్లో చేరకపోతే వాడిని ఏడిపించడం, వాడి పుస్తకాలు, పెన్నులు, టిఫిన్ బాక్సులు దొంగతనం చేయటం లాంటి ఎన్నో వెధవ పనులు చేస్తూ ఎలాగైనా సరే వాడి గ్యాంగులోకి చేర్చుకునేవాడు. వాడిని జాగ్రత్తగా దగ్గరగా పరిశీలించి వాడి వెధవ పనులు పరిశోధించి చివరకు ప్రిన్సిపాల్ గారు వాడిని ఆఫీస్ రూమ్లోకి తీసుకెళ్ళి మంచి బెదురు బెత్తం తీసుకొని చితక్కొట్టేశారు. వాడు కియోమర్రో అన్నా కూడా జాలి చూపలేదు. ఈ వయసులోనే ఈ విధంగా తయారై ఉంటే వీడి భవిష్యత్తు మరింత హీనంగా సమాజానికి ఒక చీడపురుగులాగా పరిణమిస్తాడు అని భావించిన ప్రిన్సిపాల్ గారు బాగా ఆలోచించారు. వీడి గురించి, వీడి ప్రవర్తన గురించి, వీడి చదువు, వీడి మార్కులు అవి నిశితంగా పరిశీలించి గట్టిగా హెచ్చరించారు. ఎరా వెధవా, నీ వయసు ఎంత, నీ తెలివెంత? ఈ వయసులోనే ఇన్ని వెధవ పనులు చేస్తూ ఉంటే నీవు పరీక్షలు ఎలా రాస్తావు, ఎలా పాస్ అవుతావు? రేపు నీ భవిష్యత్తు ఏమిటి? నీ మీద నీ తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలు నిరాశలు చేస్తావా? పాపం వాళ్ళు నీవేదో చదివి వాళ్ళని ఉద్ధరిస్తామని కష్టపడి పనిచేసి ఆ డబ్బులు దాచి వాళ్ళ సుఖాలన్నీ త్యాగం చేసి నీ మీద ఖర్చు చేస్తుంటే నీవేమో ఇలా దొంగతనాలు చేస్తూ అందరినీ ఇబ్బంది పెడుతూ ఒక గ్యాంగ్ను తయారు చేసి వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేస్తావా అని మరిన్ని దెబ్బలు కొట్టేసరికి వాడు అనుకోకుండా పేపర్ల దొంగతనం విషయాన్ని టీచర్స్ మీదకి నెట్టేశాడు. సార్, టీచర్సే నాకు పేపర్లు ఇచ్చి అందరికీ చెప్పి ఆ ప్రశ్నలే చదవమని చెప్పు అని చెప్పారని, లేకపోతే నాకు అంత ధైర్యం ఎలా వస్తుంది సార్ అంటూ వాడి వెధవ బుద్ధిని బయటపెట్టాడు. కానీ ప్రిన్సిపాల్ గారికి టీచర్స్ అంటే నమ్మకం ఉంది. వాళ్ళు ఎప్పటికీ ఇలాంటి పనులు చేయరు కాబట్టి వాళ్ళని అనుమానించలేదు సరికదా ఈ రోజంతా చొక్కా తీసి గ్రౌండ్ మొత్తం ఎండలో రోజంతా పరిగెత్తించారు. వాడు కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా వాడిని కనికరించలేదు. ఎరా, మా టీచర్స్ అంటే ఆదర్శానికి మారుపేరు, వారిని అనుమానించడం అంటే నన్ను నేను అనుమానించుకున్నట్లే అని కాలితో తన్ని బలవంతంగా చొక్కా తీపించి వాడిని రోజు మొత్తం గ్రౌండ్లో పరిగెత్తించారు. అందరూ వాడిని చూసి హేళన చేశారు, ఎక్కిరించారు, పగలబడి నవ్వారు. ఎందుకంటే వాళ్ళకి కూడా వీడి వల్ల ఎన్నో ఇబ్బందులు కలిగాయి. ఇప్పుడు వాళ్ళ కసి తీరింది, వాడికి ఇలాగే జరగాలి అని అందరూ అనుకున్నారు. ఆఖరికి వీడి గ్యాంగ్ సభ్యులు కూడా ఆనందించారు. ఈ విధంగానైనా వీడి నుంచి విముక్తి కలుగుతుందని భావించారు. వాడి మీద జాలిపడ్డారు.
కొంతమంది జాలిపడ్డారు, కానీ చాలామంది జాలి పడలేదు. ఆ స్కూలు మొత్తంలో ఇక చూడండి, ఇప్పుడు ఎంత దుర్మార్గుడో, నిండా 15 సంవత్సరాలు కూడా లేవు. ఇప్పుడే వీడు ఈ విధంగా స్కూల్లో ప్రతి విద్యార్థి పట్ల అమానుషంగా ప్రవర్తిస్తూ ఉంటే రేపు పెద్దవాడైన తర్వాత ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తారు, ఎందరి మాన ప్రాణాలు తీస్తాడు. ఇటువంటి వెధవల్ని మొగ్గలోనే తుంచేయాలి అని అందరూ భావించారు. ప్రిన్సిపాల్ గారు చేసిన పనికి అందరూ ఆనందించారు. ఈ విషయం రాంబాబు తల్లిదండ్రులకు తెలిసి స్కూల్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళ కొడుకుని ఈ విధంగా శిక్షిస్తున్నారని చూసి చాలా ఆగ్రహానికి గురయ్యారు, ఆవేశపడ్డారు. ఎవరు నా బిడ్డని ఈ విధంగా చేసింది? అందరూ అల్లరి చేయటం లేదా? చిన్న వయసు తెలిసి తెలియక చేస్తే ఇంత పెద్ద శిక్ష వేస్తారా? అందరి ముందు ఇలా అవమానిస్తారా? వాడు దీనిని మనసులో పెట్టుకుని ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తారు అని గట్టిగా అరవడం మొదలుపెట్టారు. ఇంతలో ప్రిన్సిపాల్ గారు అక్కడికి వచ్చి వాళ్ళని సముదాయించి ఆయన ఆఫీసులోకి తీసుకెళ్ళి వాళ్ళని కాస్త కుదుటపరిచి మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళ వివరాలన్నీ కనుక్కొని వాళ్ళ పట్ల వాళ్ళ అబ్బాయి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అని కనుక్కొని సమస్యకి పరిష్కారం, అసలు సమస్య ఎక్కడ మొదలైంది అని కనిపెట్టారు ప్రిన్సిపాల్ గారు. రాంబాబు వాళ్ళ తల్లిదండ్రులను గౌరవించడు, వారి మాట వినడు, మాటకి మాట ఎదిరిస్తాడు, ఇంట్లో చదవడు, వారికి తెలియకుండా డబ్బులు దొంగతనం చేస్తాడు, ఏ పని చేయడు. ఈ విధంగా ప్రిన్సిపాల్ గారు ఇంట్లో వాడి ప్రవర్తన గురించి, వాళ్ళ తల్లిదండ్రుల పద్ధతులు, అలవాట్ల గురించి మొత్తం వాకపు చేశారు. సమస్య ఇంటి దగ్గర నుంచే మొదలైంది అని గ్రహించారు. సమస్యకు పరిష్కారం కనిపెట్టారు. చూడండి, మీరు మీ అబ్బాయి అని అతి గారాబంగా, ఒకే బిడ్డని అతి గారాబంగా పెంచి వాడు ఏమి చేసినా ఏమి అనకుండా ముద్దు చేస్తూ పెంచారు. కానీ వాడికి భయం, బాధ్యత అంటే ఏమీ తెలియకుండా పెంచారు. మీరు అప్పుడే మందలించి ఒక దెబ్బ వేసి ఉంటే ఇంతవరకు వచ్చేవాడు కాదు. పిల్లల ముందు పోట్లాడుకోవటం, కొట్టుకోవడం, అరుచుకోవటం వల్ల వాడు మనసులో చెడు భావనలు మొదలవుతాయి. చెడ్డ పనులు చేయడానికి ప్రేరేపింపబడతారు. మీరు ఎంతో నిబద్ధతతో, క్రమశిక్షణతో ఉంటే వాళ్ళు దాన్ని చూసి ఆ మార్గంలోనే నడుస్తారు, బాగుపడతారు, సమాజంలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడతారు. నేడు ఈ విధంగా దోషిలాగా అందరి ముందు నిలబడవలసి వచ్చింది. చూశారా, మీ ప్రవర్తన పద్ధతులు మార్చుకోకపోతే వాడు ఇంకా దిగజారి సమాజానికి చేటుగా మారతాడు. కాబట్టి మీ అబ్బాయిని ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దండి అని ఎన్నో రకాలుగా వాళ్ళకి నచ్చజెప్పి హితవు పలికి వాడిని ఇచ్చి ఇంటికి పంపారు. వాళ్ళు ప్రిన్సిపాల్ గారిని ఆయన చెప్పిన మాటల్ని సరిగా అర్థం చేసుకున్నారు. అప్పటి నుంచి ఎటువంటి గొడవలు లేకుండా జాగ్రత్త పడ్డారు. వాళ్ళ అబ్బాయిని కూర్చోబెట్టి ఎన్నో విషయాలు జాగ్రత్తలు చెప్పారు. వాడు వాళ్ళ మాట విన్నట్లుగా నటించాడు, కానీ వాడికి జరిగిన అవమానం మర్చిపోలేదు. కొన్ని రోజులు స్కూల్కి రాలేదు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వాడు మారినట్లుగా నటించాడు, పూర్వంలాగా లేడు. తల్లిదండ్రుల మాట విని బాగా చదువుతున్నట్లుగా, మంచిగా మారినట్లుగా చాలా బాగా నటిస్తున్నాడు. అలా నటించకపోతే తండ్రి చంపేస్తానని బెదిరించాడు. అందువల్ల కొంత భయపడి నటిస్తున్నాడు.
అలా కొన్ని రోజులు గడిచాయి. రాంబాబుని తీసుకుని వాడి తల్లిదండ్రులు స్కూల్కి తీసుకెళ్లి ప్రిన్సిపాల్ గారిని కలిసి, మావాడు మారాడండి, ఇక నుంచి బుద్ధిగా ఉంటాడు, బాగా చదువుకుంటాడు అని హామీ ఇచ్చి వాడిని క్లాసులోకి పంపి వెళ్ళిపోయారు. ఆ రోజు ప్రశాంతంగా గడిచిపోయింది. ఆ రోజే కాదు, కొన్ని రోజులు అలాగే గడిచాయి. స్కూల్ మొత్తం హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. వాడు నిజంగా మంచిగా మారాడని అందరూ అనుకున్నారు. అందరినీ అలా నమ్మించాడు. కానీ వాడి మనసులో కుట్ర, ద్వేషం, పగ, ప్రతీకారం అలాగే ఉన్నాయి. అందరితో చాలా బాగా మాట్లాడుతూ, వినయంగా నటిస్తూ, టీచర్స్తో కూడా చాలా వినయంగా మాట్లాడుతూ వాళ్ళని నమ్మించాడు. వీడికి ఇచ్చిన పనిష్మెంట్ బాగా పనిచేసిందని అందరూ భావించారు. ఎలాగైతేనేమి వీడు మంచివాడిగా మారాడు, ఇక బాగా చదువుతాడు అని అందరూ అనుకున్నారు. కానీ వాడి ఆలోచనలు వేరు, వాడి ప్రణాళికలు వేరు. ఏ విధంగానైనా నా పగ తీర్చుకోవాలి అనుకున్నాడు. నాకు జరిగిన అవమానం ఎలా తీర్చుకోవాలి, పగ ప్రతీకారం ఏ విధంగా తీర్చుకోవాలి అని ఎత్తుగడలు వేస్తున్నాడు. అందరూ ఆ సంఘటన మర్చిపోయారు. కాలం గడిచిపోయింది. వీడి గ్యాంగులో కుర్రాళ్ళు మొత్తం బయటకు వచ్చేశారు. కానీ వాడు వీళ్ళని ఏమీ అనలేదు సరికదా, మంచి పని చేశారు, మీరు బాగా చదువుకోండి, మంచిగా మారండి, బుద్ధిగా ఉండండి అంటూ వాళ్ళకి వీడు హితబోధలు చేశాడు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు వాడి దగ్గర నుంచి బయటపడినందుకు. అందరితో నమ్మకంగా ఉంటున్నాడు. స్నేహితులు, టీచర్స్, ప్రిన్సిపాల్ గారితో ఇలా అందరితో సరదాగా, స్నేహంగా, నమ్మకంగా, మంచిగా ఉంటున్నట్టుగా నటిస్తున్నాడు. అందరూ చాలా ఆనందించారు. ముఖ్యంగా ప్రిన్సిపాల్ గారి దగ్గర బాగా నమ్మకం పెంచుకున్నాడు. క్లాస్కి సంబంధించి ముఖ్యమైన విషయాలు అన్నీ వీడితోనే చేయించే పని విధంగా మారిపోయాడు. అందరూ వాడిని నమ్మారు. ఇక అంతా శుభమే అనుకున్నారు. ఈ పరిస్థితుల్లో అందరినీ నమ్మిస్తేనే నా ప్రతీకారం తీర్చుకోవచ్చని భావించాడు. అవకాశం కోసం ఎదురు చూశాడు. తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించారు వాళ్ళ కొడుకు మంచిగా మారినందుకు. దేవుళ్లకు మొక్కారు, మొక్కులు తీర్చుకున్నారు. ఒకరోజు అర్ధరాత్రి ప్రిన్సిపాల్ గారి ఇంట్లోకి కొంతమంది జొరబడి ఆయనని, ఆయన భార్య పిల్లల్ని కొట్టి కట్టేసి వాళ్ళ ఇంట్లో బంగారము, డబ్బు, విలువైన వస్తువులు, విలువైన పత్రాలు, ఆయన మోటార్ సైకిల్ అన్నీ పట్టుకెళ్ళిపోయారు. వాళ్ళు ఎవరు ఆ ఊరివారు కాదు, ఎవరో కూడా గుర్తుపట్టలేకుండా మాస్కులు ధరించి వచ్చారు. మొత్తం దోసుకుపోయారు. ఈ విషయం ఎవరికీ తెలియదు. అంతా నిశ్శబ్దంగా ఆ రాత్రి జరిగిపోయింది. తెల్లవారింది. కొంతమందికి అనుమానం వచ్చి కిటికీలోంచి చూసేసరికి అందరూ కట్టేసి ఉన్నారు. ఇంట్లో సామాన్లు కనపడడం లేదు. ఎక్కడ ఏ సామాను లేదు. ఇంట్లో మొత్తం ఎత్తుకుపోయారు. బయట బండి లేదు. అందరికీ అనుమానం వచ్చింది. ఏదో పెద్ద ఘోరం జరిగిందని అందరూ భావించారు. కానీ ఎవరి మీద అనుమానం రాలేదు. తలుపులు పగలగొట్టి లోపలికి వచ్చి వాళ్ళ కట్లు తీసి అసలు ఏం జరిగిందని ప్రశ్నించారు. అందరూ ఆతృతగా, ఆవేశంగా ప్రిన్సిపాల్ గారు మొత్తం వివరించారు. నాకు ఈ ఊరిలో శత్రువులు ఎవరు లేరు. ఇంత దారుణంగా ప్రవర్తించడం ఎలా, ఎవరు ప్రవర్తించారో అర్థం కావడం లేదు. నేను ఎవరికీ అపకారం చేసి ఎరగను. ఇంత దారుణంగా నన్ను, నా భార్యని, పసిపిల్లల్ని కొట్టి కట్టేసి మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు. అందులో నాకు సంబంధించిన అతి ముఖ్యమైన పత్రాలు కూడా ఉన్నాయని బాధపడ్డారు. పోలీసులకి కంప్లైంట్ ఇద్దామని అందరూ బయలుదేరి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు.
పోలీసులు వచ్చి మొత్తం చూశారు. ప్రిన్సిపాల్ గారిని ఎన్నో ప్రశ్నలు వేశారు. అనుమానం కలిగించే వ్యక్తులను అరెస్టు చేశారు. కానీ వారు కాదని తెలిసి వదిలేశారు. క్లూస్ టీం వచ్చారు. మొత్తం ఆధారాలు సేకరించారు. వేలిముద్రల ఆధారంగా పరిశోధించారు. కానీ ఆ వేలిముద్రలు ఈ పరిసర ప్రాంతాల వాళ్ళవి ఎవరివి కాదని తెలిసింది. ఎవరైనా కొత్త గ్యాంగ్ ఏమైనా బయలుదేరారా అని పరిశీలించారు. వచ్చిన ప్రిన్సిపాల్ గారిని, వాళ్ళ కుటుంబాన్ని, ఆయన ఆస్తుల మీద దాడి చేయాల్సిన అంత సంపన్నుడు కాదు కదా. ఆయన కన్నా ఆ ఊర్లో కోటీశ్వరులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వదిలేసి ప్రిన్సిపాల్ గారి ఇంటి మీద పడి దాడి ఎలా చూడాలి, ఏ విధంగా తీసుకోవాలి ఈ సంఘటనని అని పోలీసులు దాన్ని చూసి సీరియస్గా తీసుకున్నారు. 4 టీములుగా విడిపోయి విస్తృతంగా పరిశోధించారు. అందులో ఒక టీం స్కూల్కి వచ్చి అక్కడి టీచర్స్ని విచారించారు. వాళ్ళతో ఎవరైనా ప్రిన్సిపాల్ గారంటే కోపము, పగ లాంటివి ఉన్నాయేమోనని. కానీ అందరూ ఎంతో వినయంగా ప్రిన్సిపాల్ గారంటే తమకు అమిత గౌరవమని, అలాంటి పనులు చేయాల్సిన తప్పు చేయలేదని చెప్పారు. వాళ్ళు అలాంటి అఘాయిత్యపు పనులు చేయమని పిల్లలందరూ కలిసి ఒకే ఏకకంఠంతో చెప్పారు. స్కూల్లో చదివే ప్రతి విద్యార్థి గురించి టీచర్స్ని అడిగి తెలుసుకున్నారు. ఎవరైనా పొగరబోతు విద్యార్థులు ఉన్నారా, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇంతకు ముందు ఏమైనా గొడవలు జరిగాయా, ఏ విద్యార్థినైనా ప్రిన్సిపాల్ గారు శిక్షించారా అని వాకపు చేశారు. అంతలో ఒక టీచరు రాంబాబు అనే 10వ తరగతి విద్యార్థి గతంలో అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి వాడిని ప్రిన్సిపాల్ గారు గట్టిగా శిక్షించారు తప్ప ఏ సంఘటనలో జరగలేదు. కానీ రాంబాబు ఆ దెబ్బకు మంచిగా మారిపోయాడు. ఇప్పుడు వాడు ఒక ఆదర్శ ఉత్తమ విద్యార్థి, వాడిని అనుమానించాల్సిన పని లేదు అని అందరూ చెప్పారు. కానీ పోలీసులు అనుమానించారు. అతనికి జరిగిన అవమానాన్ని మనసులో పెట్టుకుని ప్రతీకారం తీర్చుకున్నాడేమో అని అభిప్రాయపడ్డారు పోలీసులు. అలాంటి ఛాన్సే లేదు సార్, ఇది జరిగి చాలా నెలలైంది. దాని తర్వాత వాడి ప్రవర్తనలో, పద్ధతుల్లో చాలా మార్పు వచ్చింది. మొత్తం మారిపోయాడు. స్కూల్లోని పిల్లలతో, టీచర్స్తో, ఆఖరికి ప్రిన్సిపాల్ గారితో కూడా ఎంతో వినయంగా మంచిగా ఉంటూ అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించాడు. అందరి మనసులు గెలుచుకున్నాడు. ఇప్పుడు వాడు ఒక ఆదర్శ విద్యార్థి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోయే విధంగా మారిపోయాడు వాడు. సాటి విద్యార్థులు, టీచర్స్, ఆ గ్రామంలోని కొందరు తెలిసిన వాళ్ళు దానిని మనసులో పెట్టుకొని ఉంటే వెంటనే ఏదో ఒకటి చేసేవాడు కదా, ఇలా మంచిగా మారడు కదండి అంటూ మరికొందరు అభిప్రాయపడ్డారు. కానీ పోలీసుల వర్షన్ వేరే ఉంటుంది. వాళ్ళకి నేరస్తుల సైకాలజీ బాగా తెలుసు. ఏదైనా ఒక దుర్ఘటన జరిగితే దానికి ప్రతీకారం వాళ్ళు వెంటనే తీర్చుకోరు. వాళ్ళ మీద అనుమానం రాకుండా చేసుకొని కొంతకాలం ఆగి అందరితో మంచిగా మెలిగి మంచి అనిపించుకొని చాలా కాలానికి వాళ్ళ మీద అనుమానం మొత్తం పోయిన తర్వాత ఒక్కసారిగా విరుచుకుపడతారు. ఇది కూడా ఇలాంటిదేమో అనిపిస్తోంది. ఎందుకంటే కేవలం ఒక స్కూల్ ప్రిన్సిపాల్ మీద పగబట్టి దొంగతనం చేసి వాళ్ళని కొట్టి హింసించాల్సినంత అవసరం ఎవరికి ఉంటుంది? అదీ కాక వాళ్ళు ఈ ఊరి వాళ్ళు కాదు. డబ్బు కోసం అయితే అంతకంటే డబ్బున్న వాళ్ళు ఎంతోమంది ఈ ఊరిలో ఉన్నారు కదా. వాళ్ళని వదిలేసి ఈయన మీద పడ్డారంటే ఇది ఖచ్చితంగా తెలిసిన వాళ్ళ పనే.
అని అనుమానించి పోలీసులు ఇదే విషయాన్ని ఈ విధంగా అనుమానం కలుగుతోందని ఆ ఊరి వారందరికీ, స్కూల్ టీచర్స్కి తెలియజేశారు. ఆ విధంగా పోలీసులు అనుమానం బయటపెట్టారు. కానీ ఒకసారి రాంబాబుని పిలిపించండి, ఊరికే 4 ప్రశ్నలు వేస్తాం, మా అనుమానం కూడా తీరుతుంది కదా, ఇది కాకపోతే మరింత విస్తృతంగా తనిఖీలు చేసి అతి త్వరలో ఆ ముఠాని పట్టుకుంటామని గద్దించారు పోలీసులు. రాంబాబు చాలా మారిపోయాడు సార్, వాడికి దొంగలతో ముఠాలతో సంబంధాలు ఉంటాయని మేము అనుకోవడం లేదని గ్రామస్తుల అభిప్రాయం చెప్పారు. కానీ మా ఇన్వెస్టిగేషన్లో అందరినీ అనుమానించాల్సి వస్తుంది. కాలం వృధా చేయకుండా రాంబాబుని ఇక్కడికి పిలిపించండి, అతన్ని మేము ఏమీ చెయ్యం, సరదాగా 4 ప్రశ్నలు వేసి వెళ్ళిపోతాం అని అనేసరికి సరేనని అందరూ వాడు ఎక్కడ ఉన్నాడని వెతికారు. కానీ వాడు భయంతో పారిపోయి ఎక్కడో దాక్కున్నాడు. అతి కష్టం మీద వాడిని పట్టుకొచ్చి పోలీసుల ముందు నించోబెట్టారు. కానీ భయంతో వాడు వణికిపోతున్నాడు, చెమటలు పట్టి గజగజలాడుతున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకు అలా వణికిపోతున్నావు, నువ్వు మారిపోయావు కదా, నీకెందుకు భయం అన్నారు అందరూ. కానీ వాడు వణుకు ఆగలేదు, గడగడా వణికిపోతున్నాడు. ఏమిటి సార్ నన్ను పిలిపించారు అని గద్గద స్వరంతో అడిగాడు. ఎరా, ఈ సంఘటనకి నీకు ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే గతంలో ప్రిన్సిపాల్ గారు నీకు శిక్ష విధించారు కదా, ఆ సంఘటనను మనసులో పెట్టుకొని నీవేమైనా చేయించావని అనుమానం కలుగుతోంది అనేసరికి, సార్ ఈ ఊరంతా తెలుసు నేను మారిపోయానని, అది గతం సార్, స్కూల్లో అడగండి నేను ఎంత మంచిగా మారిపోయానో చెబుతారు అని వినయంగా సమాధానం చెప్పాడు. నీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని అడిగితే, లేదు సార్, నాకు ఎవరూ తెలియదు సార్, నన్ను నమ్మండి అని సమాధానం చెప్పాడు. సరే, నీకేమైనా అనుమానం వస్తే మాకు తెలియచేయి అని చెప్పి పోలీసులు వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచిపోయింది. ప్రిన్సిపాల్ గారికి జరిగిన ఘోరం అందరికీ జాలి కలిగించింది. ఎందరో వచ్చి ఓదార్చారు. ఆయన కష్టం ఎవరికీ రాకూడదని అందరూ అనుకున్నారు. ఆ ఊరి వారందరూ ఎంతో బాధపడ్డారు. పోలీసులు ఒకసారి ఊరంతా తనిఖీలు చేస్తుండగా ఒకచోట మారుమూల అనుమానం వచ్చి వెతికేసరికి అక్కడ జనసంచారం కూడా అంతలా ఉండదు. రాత్రి అయితే గంజాయి గ్యాంగ్ వచ్చి అక్కడ గంజాయి కొడుతూ మత్తులో తూగుతూ ఉంటారు. పోలీసులు వారి మీద దాడి చేసి పట్టుకొని విరగదీసి పోలీస్ స్టేషన్లో చితక్కొట్టి గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు సరఫరా చేస్తారు అని వాళ్ళ నోటి నుంచి చెప్పించారు. వాళ్ళ దెబ్బలు తినలేక మాది పక్క ఊరు, అక్కడ కుదరక రాత్రిపూట ఇక్కడికి వచ్చి గంజాయి పీలుస్తుంటామని చెప్పారు. వాళ్ళ వేలిముద్రలు తీసుకొని రిమాండ్కి తరలించారు. క్లూస్ టీం వాళ్ళ వేలిముద్రలు పరిశీలించి ఆ రోజు ప్రిన్సిపాల్ గారి ఇంట్లో దొంగతనం చేసింది ఈ గ్యాంగేనని నిర్ధారించారు. వాళ్ళని మరింత గట్టిగా అడిగేసరికి మాకేం తెలియదు, ఈ ఊరిలో రాంబాబు అనే కుర్రాడు మమ్మల్ని కలిసి ప్రిన్సిపాల్ గారింట్లో దొంగతనం చేస్తే తెచ్చిన దాంట్లో సగం ఇస్తానని చెప్పేసరికి కక్కుర్తిపడి ఆ రోజు ప్రిన్సిపాల్ గారింటి మీద పడి వాళ్ళని కొట్టి అన్నీ ఎత్తుకుపోయాం. ఆ సొమ్మంతా మా దగ్గరే ఉంది, ఎక్కడ అమ్మినా అనుమానం వస్తుందని మా దగ్గరే ఉంచుకున్నాం. మాకు ఇష్టం లేకపోయినా మా చేత బలవంతంగా ఈ వెధవ పని చేయించాడు రాంబాబు తప్ప మాకు అసలు ఈ అలవాటు లేదు అని ప్రాధేయపడ్డారు. అవును, పోలీసుల అనుమానం నిజమైంది. ఆ రోజు పోలీసులు రాంబాబుని అడిగినప్పుడే వాడి విధానం, వాడి వణుకు, వాడికి పట్టిన చెమటలు, వాడి మాట తీరు అన్నీ అనుమానం కలిగించాయి. కానీ అందరి ప్రోద్బలంతో వాడు బతికిపోయాడు. అందరూ వాడిని మంచివాడిని చేసేశారు. లేకపోతే 4 దెబ్బలు తగిలిస్తే ఆ రోజే నిజం కక్కేసేవాడు.
ఇప్పుడు వాడి నిజస్వరూపం బయటపడింది. అందరినీ మంచివాడిలా నమ్మించి వినయంగా ప్రవర్తించి వెనకాల ఇలాంటి వెధవ పనులు చేస్తూ ఆ రోజు ప్రిన్సిపాల్ గారు వేసిన శిక్షకు ప్రతీకారం తీర్చుకోవాలని ఇలాంటి వెధవలతో చేతులు కలిపి వారి చేత ఎవరికి అనుమానం రాకుండా ఈ ఘాతుకం చేయించాడు. కానీ వాడి మీద అనుమానం రాకుండా గంజాయి బ్యాచ్ని ఆశ్రయించి వాళ్ళ చేత ఈ పని బలవంతంగా చేయించి డబ్బు ఎరవేసి వాడి కసిని కోపాన్ని తీర్చుకున్నాడు. కానీ పాపం వాడి పాపం పండింది. వాడు చేయించిన ఘాతుకం బయటపడిపోయింది. ఈ విషయం తెలిసి వాడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఈ సంఘటనతో ఊరి వారికి కొంచెం అనుమానం కలిగింది. అందరూ కలిసి వెతకడం ప్రారంభించారు. ఎక్కడా దొరకకుండా రహస్య ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఎవరికీ దొరకలేదు. ఆఖరికి పోలీసులకు కూడా దొరకకుండా దాక్కున్నాడు. అతి కష్టం మీద వాడి స్థావరాన్ని కనిపెట్టారు. అక్కడ చూస్తే పోలీసులకి ఆ ఊరి వారికి విస్తుపోయే దృశ్యాలు కనపడ్డాయి. ప్రిన్సిపాల్ గారి ఇంట్లో దొంగతనం చేసిన బంగారము, డబ్బు, విలువైన వస్తువులు, స్కూటర్ అన్నీ అక్కడే ఉన్నాయి. అయిపోయింది, దొంగ దొరికాడు. ఊరి వారందరినీ మంచితనంలో నటించి మోసం చేసినందుకు గాను ఊరి వారందరూ వాడి మీద పడి చితక్కొట్టి చంపినంత పనిచేశారు. గతంలో వీళ్లే వాడిని సపోర్టు చేసి మంచివాడని మాట్లాడారు. ఆ కోపంతో మరింత దాడి చేసి చితక్కొట్టేశారు. ఆ సొమ్మంతా పోలీసులు స్వాధీనం చేసుకుని జాగ్రత్తగా ప్రిన్సిపాల్ గారికి అప్పగించారు. ఊరి వారందరూ సంతోషించారు. రాంబాబుని తన్నుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి అక్కడా వాడిని చితగ్గొట్టేశారు. ఆ దెబ్బలకు వాడు స్పృహ తప్పి పడిపోయాడు. చాలాసేపటి వరకు లేవలేదు. ఊరంతా తరలి వచ్చింది. వాడికి కఠిన శిక్ష పడాలి, వాడిని ఉరితీయాలి, ఇలాంటి చీడ పురుగులని బ్రతకనివ్వకూడదు అని గట్టిగా నినాదాలు చేశారు. ఆ ప్రదేశమంతా చాలా బీభత్సంగా ఉంది. ఒక మంచి వ్యక్తిని వారి కుటుంబ సభ్యులను కొట్టి చంపినంత పని చేసి దొంగతనం చేసినందుకు చాలా సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. చివరికి వాడి తల్లిదండ్రులు కూడా వాడిని ఉరిదీయమని నినాదాలు చేశారు. ఇలాంటి వ్యక్తి ఉంటే సమాజానికి చేటు, ఇలాంటి దుర్మార్గులు బ్రతకకూడదు అని గట్టిగా అరిచారు. చూసారా, ఆఖరికి తల్లిదండ్రులకు కూడా అసహ్యం పుట్టే విధంగా వాడు ప్రవర్తించాడు. చాలాసేపటికి వాడికి స్పృహ వచ్చింది. వాడిని పోలీసులు విచారించారు. ఎందుకు ఇలా చేశావని ప్రిన్సిపాల్ గారు నన్ను చాలా అవమానించారు. స్కూల్ మొత్తం నన్ను చూసి నవ్వేలా చేశారు, హేళన చేశారు, ఎక్కిరించారు. ఆఖరికి ఊరిలో కూడా తలెత్తుకోలేకపోయాను. దాంతో నేను చాలా కోపాన్ని పగను పెంచుకున్నాను. కానీ చెడుగా ఉంటే ఎవరూ దగ్గర కానీ రానియరని భావించి మంచివాడిగా నటించి ఇంటా బయట స్కూల్లో అందరితో మంచిగా అనిపించుకున్నాను. అలా అనిపించుకుంటేనే అందరూ దగ్గరగా రాణిస్తారు కదా, ఎవరికీ అనుమానం రాదు. నా పగ తీర్చుకోవడం చాలా సులువను భావించాను. పైగా నా మీద ఎవరికీ అనుమానం రాకూడదని భావించి చాలా కాలం ఆగి అందరూ నన్ను మంచివాడిగా అనుకోవాలని ఆగి సమయం చూసి ఆ పని నేను చేయకుండా ఎవరికి తెలియని వ్యక్తులతో దాడి చేస్తే తెలుసుకోవడం చాలా కష్టమని భావించి చాలా ప్లాన్ ప్రకారం పథకం వేసి మాటు వేసి అందరినీ ఆదమరిచి ఉండగా అందరూ ఆదమర్చి ఉండగా చూసి అయ్య పని చేయించాను. ఇది కేవలం నాకు జరిగిన అవమానం కోసమే పగా ప్రతీకారం తీర్చుకున్నాను. ఇప్పుడు నా పగ తీరింది. నన్ను మీరు ఏం చేసినా పర్వాలేదు, చేసుకోండి అని తెగించి మాట్లాడాడు. అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఓరి వెధవా, మమ్మల్ని అందరినీ మోసం చేశావు, నిన్ను ఎంతో నమ్మాము కదరా వెధవా, ఇంత పని చేస్తావా? దేవుడు లాంటి గురువు గారిని కొట్టిస్తావా? వారి ఇంట్లో దొంగతనం చేయిస్తావా? నీకు నరకం తప్పదురా అని శపించారు ఆ ఊరి వారందరూ. ఎంతో మంచివాడు అనుకున్నాం, ఇప్పుడు వీడిని చూస్తుంటే ఏదో రాక్షసుడిని చూసినట్లు ఉంది. ఇంత చిన్న వయసులో ఇంత దారుణాలు చేస్తే ఇప్పుడే పగా ప్రతీకారం అంటుంటే రేపు దోపిడీదారుడై, దొంగై, హంతకుడై కూడా అవుతాడు ఈ దుర్మార్గుడు అనుకున్నారు ఊరి వారందరూ. ఇలాంటి వాళ్ళు సమాజంలో తిరగకూడదు, వీడికి యావజ్జీవ శిక్ష వేయండి, లేకపోతే ఉరిదీయండి అని అందరూ ముక్తకంఠంతో నినాదాలు చేశారు. వీడి ప్రవర్తనకి తల్లిదండ్రులు సైతం అందరూ తిట్టిపోశారు. పాపం వాళ్ళు తలెత్తుకోలేక ఎక్కడికో వెళ్ళిపోయారు. రాంబాబుని జడ్జి గారి ముందు ప్రవేశపెట్టి పిల్లల జైలుకు తరలించారు. వాడి ప్రవర్తనలో మార్పు వచ్చే వరకు వాడిని శిక్షించి వాడిని గమనిస్తూ ఉండండి అని జడ్జి గారు తీర్పు చెప్పారు. దాదాపుగా వాడికి యావజ్జీవ శిక్ష విధించారు జడ్జి గారు. వాడికి వేసిన శిక్షకి ఊరు ఊరంతా హర్షించారు, టపాసులు కాల్చారు, పండగ చేసుకున్నారు, అందరూ హర్షించారు, తీర్పును గౌరవించారు, జడ్జి గారిని ప్రశంసించారు. అంటే ఒక దుర్మార్గుడు బరితెగిస్తే ఎలా ఉంటుంది, వాడు సమాజానికి ఏ విధంగా కీడు చేస్తాడు, చివరికి గురువుకే పంగనామాలు పెట్టాడు అని భావించారు అందరూ. ఆయనని శిక్షించి కొట్టించి ఒక నీచమైన ప్రవర్తనతో వాడి గొయ్యి వాడే తవ్వుకున్నాడు. దీంతో ఊరు మొత్తం ఊపిరి పీల్చుకుంది. స్కూల్లో అందరూ హాయిగా మనశ్శాంతిగా చదువుకుంటున్నారు. వాడు శిక్ష అనుభవించడంతో అందరూ పండగ చేసుకున్నారు, మిఠాయిలు పంచుకున్నారు. ఊళ్ళో కూడా ఇటువంటి దుర్మార్గుడు ఊరు నుంచి వెళ్ళిపోయినందుకు ఎంతో సంతోషించారు. కానీ ఆ తల్లిదండ్రులు మాత్రం వాడి కొడుకు చేసినటువంటి దుర్మార్గానికి, ఘాతుకానికి అవమానంతో తలదించుకొని పాపం ఎక్కడికో వెళ్ళిపోయారు. ఏదో ప్రాంతానికి, ఎవరో తెలియని ప్రాంతానికి వెళ్ళిపోయారు. చూసారా, తల్లిదండ్రులు పిల్లల్ని కనగలరు కానీ వారి రాతలను కనలేరు కదా. ఏ తల్లిదండ్రులు కూడా వాడి కొడుకు దుర్మార్గుడిగా, చెడ్డవాడుగా, సమాజానికి చీడపురుగుగా మారకూడదని అనుకుంటారు. అందరికీ మంచివాడుగా ఉండాలని, సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని వాళ్ళ పిల్లల్ని కని పెంచి పెద్ద చేస్తారు, ఆదర్శ భావాలు నూరిపోస్తారు. కానీ ఈనాటి కాలంలో కొంతమంది దుర్మార్గులు చెడుబాటని పట్టి పగా ప్రతీకారం పెంచుకొని ఆఖరికి గురువుగారికే ఎగనామం పెట్టి, గురువుగారికే పంగనామాలు పెట్టే విధంగా, గురువుగారినే శిక్షించే విధంగా తయారయ్యేటువంటి దుర్మార్గమైన సమాజంలో మనం ఉన్నామా అనిపిస్తోంది. కాబట్టి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటే ఆచార్యుణ్ణి ఒక దైవంగా భావించు అని మనం వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. కానీ నేటి సమాజంలో ఈ ఆధునిక పోకడలతో పక్కదారి పడుతూ పిల్లలు వ్యసనాల బారిన పడి పగా ప్రతీకారాలు పెంచుకొని గురువులకే ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇటువంటి చీడ పురుగులను ఏరివేయకపోతే భవిష్యత్ అంతా అయోమయం, అగమ్యగోచరం. కాబట్టి ఇటువంటి వెధవలందరినీ ఊరు నుంచి వెలివేద్దాం, తరిమి కొడదాం. ఆదర్శ గ్రామంగా, ఆదర్శ ఊరుగా మన ఊరిని, మన స్కూలుని, మన దేశాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకుందాం.